హలో అండి, తమ్ముళ్ళు చూసే వచ్చారు కదా. అవును, మిషన్తో పని లేదు, సూది దారంతో అస్సలకే అవసరం లేదు. ఓల్డ్ లెగ్ నుండి చాలు. The best use idea మీకు చూపిస్తాను. మనకు నడుము దగ్గర సాగిపోతుంటుంది, చినిగిపోతుంటాయి కిస్తా దగ్గర. ఇంక నావైతే వాడుకుందాం. చూడడానికి అయితే మాపు లేదు. మాపు చూడండి ఎంత పాడైపోయిందో. బయట తెచ్చుకుందాం అంటే 150 రూపీస్ ఖచ్చితంగా పెట్టాల్సిందే. అందుకని ఓల్డ్ లెగ్గిన్ అయితే ఒకటి ఉంది. ఇంక దాన్ని అట్లాగా పక్కన పెట్టేసా కదా అని అయితే చూడండి ఎంత బాగుంది అసలుకి. క్లీన్ చేస్తుంటే ఎంత నీట్గా అవుతుంది. ముందుగా నా ఇంట్రడక్షన్ అయితే ఇవ్వాలి కదా, పాత వాళ్ళంటే సరే ఉంది, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తుంటారు కాబట్టి. Welcome back to our channel Parvathi Gummadadhala. Andhra ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఏమైనా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక్క లైక్ అయితే ఏంటి. మీకు ఏమైనా కొద్దిగా టైం ఉంటే ఈ వీడియో అన్ని మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి అయితే ఖచ్చితంగా అయితే షేర్ చేయండి, మర్చిపోవద్దు. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, ఇక ఏ సోది లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, బాగా పాతదైపోయింది లెగ్గిను, పక్కన పెట్టేసిన, నడుము దగ్గర సాగిపోయింది, కిస్తా దగ్గర చినిగిపోయింది. ఇక దీన్ని ఎట్లాగో పక్కన పెట్టేసినా కదా అని అయితే మాప్ అయితే తయారు చేస్తున్నా. నడుము దగ్గర ఎలాస్టిక్ అయితే కట్ చేసుకుందాం. ఆ ఎలాస్టిక్ అయితే మనకు అవసరం లేదు, అందుకే నడుము దగ్గర ఉన్న ఎలాస్టిక్ మొత్తం అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. దానికి తాడుంది కదా, దేనికి దానికి అది కూడా యూజ్ అవుద్ది, దాని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే అవసరం లేదు మనకి. నడుము దగ్గర ఎలాస్టిక్ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కిస్తా దగ్గర భాగం సమానంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు మీకు చూపించే ఈ 3 ఇంచుల కొలత గ్యాప్ వదులుకోవాలి. గ్యాప్ వదులుకొని మనం కింద కటింగ్ చేసుకుంటాం కదా, 3 ఇంచులు గ్యాప్ అయితే పెట్టుకోండి. మీకు చూపించాను కదా, కరెక్ట్గా 3 ఇంచులు అయితే నేను మార్క్ పెట్టుకుంటున్నా చూడండి. గ్యాప్ కోసం 3 ఇంచులు మార్క్ అయితే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కటింగ్కి 1 ఇంచు కరెక్ట్గా ఒక అంగుళం 1 ఇంచుకి మార్క్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. 1 ఇంచు 1 ఇంచు మార్క్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఆ 1 ఇంచు మనం కట్ చేసుకోవాలన్నమాట. గుర్తు పెట్టుకుంటే మనకి దాని మీదనే కట్ చేసుకోవచ్చు, మార్కర్ మీదనే. ఇదిగోండి వీడియోలో అయితే చూపిస్తున్నా కదా, 1 ఇంచు గ్యాప్ పెట్టుకుని అయితే కట్ చేసుకున్నాను. మొత్తం పైన గ్యాప్ అయితే వదిలేసి కట్ చేసుకున్న పీసుల్ని ఒక్కొక్క పోగు పట్టుకొని లాగండి. రౌండ్గా మెలిదిరిగిద్ది, మనకి తాడు వచ్చినట్టు వస్తుంది. ఒక్కో డబల్ ఫోల్డింగ్ ఉంది కదా, ఒక్కొక్క పోగు పట్టుకొని అయితే లాగండి. మొత్తం కట్ చేసుకున్న పీసులు మొత్తం అట్లానే మనం లాగేసినామంటే రౌండ్గా తాడు వచ్చినట్టు వచ్చేస్తుంది. చూడండి వీడియోలో నేను చూపించినట్టు. పై భాగం అయితే అయిపోయింది కదా, కట్ చేసి ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కాళ్ళ భాగం ఉంటుంది కదా, దానికి మనకి జాయింట్ ఉంటుంది పక్కన, ఆ జాయింట్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఆ తాడుతోటి మనకు అవసరం. చూడండి తాడులాగైతే వస్తుంది. ఒక పక్క కట్ చేసుకున్నాను, రెండో పక్క కూడా కట్ చేసుకుంటాను. అట్లానే పక్కన జాయింట్లు కట్ చేసుకుంటే మనకి తాడు వస్తుంది అనమాట కట్టుకి కట్టుకోవడానికి. అదేనండి కట్టు అంటే మాపుకి మాపు కట్టుకోవడానికి, మాపుకాను కట్టుకి కట్టుకోవడానికి ఆ తాళ్ళు అవసరం అవుతాయి. అందుకే అవి తీసి పక్కన పెట్టుకొని కట్ చేసుకొని ఇప్పుడు వచ్చేసి మనకి కాళ్ళ భాగం ఉంది కదా, అది కూడా మనకి ఇప్పుడు అవసరమే. దాన్ని కరెక్ట్గా ఇందాక మనం నడుము దగ్గర కట్ చేసినాం కదా, అంతే కొలత పెట్టి కట్ చేసుకోండి. ఏది కూడా వేస్ట్ కాదు మనకి ఇప్పుడు ఈ లెగ్గిన్లో. ఇప్పుడు దీనికి కూడా 3 ఇంచులు అయితే గ్యాప్ పెట్టుకుంటున్నాను చూడండి. అలాగే కింద కూడా 1 ఇంచు 1 ఇంచు అయితే పెట్టేసుకున్నాను మార్క్. ఇందాక మనం నడుము భాగం ఎట్లా కట్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకున్నామో ఇంకా దీన్ని కూడా అట్లనే కట్ చేసుకోవాలా. రెండు కాళ్ళకి అట్లనే కట్ చేసుకొని మార్కర్ పెట్టుకుని కట్ చేసుకోండి. ఇదిగోండి రెండు అయితే రెడీ అయిపోయినాయి. రెండు పక్కల కాళ్ళకు ఉంటది కదా, ఆ క్లాత్ కూడా కట్ చేసుకొని ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకో పీస్ కూడా అవసరం మనకి. కాళ్ళ దగ్గర సన్న భాగం ఉంది కదా, దాన్ని కట్టెకైతే చుట్టుకుందాము. కింద ఫ్లోర్కి మనకి రాపిడి అవ్వకుండా ఉంటుంది. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నా కదా, అట్లయితే చుట్టేసుకొని మిగతా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా దాన్ని అయితే కట్ చేసేసుకోండి, మనకు అది అవసరం లేదు. ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకున్నాం కదా నీట్గా. మనం ఇందాక ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఆ పీసుని ఇప్పుడు జాయిన్ చేసుకుందాము. అయితే కర్రకి కింద భాగం కాదు, కర్రకి కింద భాగం అస్సలు పెట్టద్దు, కర్రకి పై భాగం చుట్టుకోండి. కర్రకి పై భాగం చుట్టుకోండి. నేను ఎట్లా చేస్తున్నాను వీడియోలో ఖచ్చితంగా అట్లానే చేసుకోండి మీరు కూడా. కట్టెకి పై భాగం చుట్టుకుంటే మాపు చూడడానికి కూడా అందంగా ఉంటుంది, అందుకని మిమ్మల్ని అట్లా చుట్టుకోమని చెప్తున్నాను. అట్లా చుట్టుకుంటే మాపు చూడడానికి కూడా అందంగా ఉంటుంది మనకి. మేకులు కొట్టి దానికి సపోర్ట్ పెట్టాల్సిన అవసరమే లేదు. ఇట్లా కానీ చేస్తే చుట్టేసుకున్నాం కదా మనం, చుట్టేసుకున్న దాన్ని నీట్గా అయితే ముడేసుకోండి. ఇందాక మనం తాళ్ళు కట్ చేసుకున్నాం కదా లెగ్గిన్కి పక్కన జాయింట్ భాగం కట్ చేసుకున్నాం కదా, అవి ఇప్పుడు మనకు అవసరం అనమాట. రెండు అవసరమే, రెండు తాళ్ళు అవసరమే. ఒకటైతే ఫస్ట్ ఇప్పుడు చుట్టుకున్న దానికైతే చుట్టేసుకొని గట్టిగా బిర్రుగా చుట్టుకోండి. చుట్టేసుకొని ముడైతే వేసేసుకోండి. ఇదిగోండి వీడియోలో అయితే చూపిస్తున్నాం కదా, అట్లా గట్టిగా బిర్రుగా అయితే ముడేసేసుకొని వాటిని కిందకి లాగేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇంకో తాడు కట్టుకునేది ఉంది, మొత్తం కిందకి లాగేసుకుని సమానంగా ఇంకా దాన్ని ఊడకుండా మళ్ళీ ఇట్లా బిర్రుగా అయితే కట్టేసుకోండి. మీరు శీలలు అవన్నీ ఏం చేయబడలేదు, ఏం కొట్టబడలేదు. ఇట్లా కానీ చేసుకుంటే అస్సలు ఊడనే ఊడదు, నేను గ్యారంటీ. చూసారా మాపు ఎంత అందంగా ఉందో, భలే ఉంది కదా. పైకి మనం కట్టకుండా ఇట్లా ఉల్టా కట్టుకొని తిరగదిప్పేసుకున్నామంటే ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టు మీకు నేను చెప్పేది మీకు అర్థం కాకపోయినా వీడియోలో కనిపించేది అయితే అర్థమవుతుంది కదా. ఇంకా చక్కగా మాపు అయితే రెడీ అయిపోయింది, బయట కొన్నట్టే ఉంది కదా, నీట్గా ఉంది. నేను తయారు చేసిన మాపు ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి కింద కామెంట్ సెక్షన్లో. ఇంక ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.